మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు లెట్స్ మీకు I'm sure మీకు ఈ లాస్ట్ సీజన్ లో ఎంతమంది మ్యాంగోస్ పంపించుంటారు మీకు?
బో చాలా మంది. మా మా తోటలో పండే.
ఇన్ని మ్యాంగోస్ ఎప్పుడు తిన్నా ఇంపాసిబుల్.
అవునవును.
మనం మామూలుగా ఒక సీజన్ లో కొన్ని తినేవాళ్ళం. I never received this many mangoes ఈ లాస్ట్ ఇయర్స్ నుంచి. సిగ్నిఫికెంట్. ఎంత తింటాం అసలు mangoes? The super power, super calorie food అది.
మ్యాంగోస్ లో చాలా క్యాలరీస్ ఉంటాయండి, మంచిది హెల్త్ అంటారు కదా.
హై హెల్త్ మంచిది, it is better than sweet, but fiber తో ఉంటుంది కాబట్టి see any carbohydrate along with the fiber దాని గ్లైసిమిక్ ఇండెక్స్ పెరిగి దాంతో ఏమైందంటే స్లో రిలీజ్ ఉంటుంది, గ్లూకోజ్ రిలీజ్ చేయడం.
Hmm. Hmm.
Fruit is better, but mango is super power, అంటే సూపర్ రిచ్ ఇన్ గ్లూకోజ్.
Hmm.
ఎక్కువ తినడానికి లేదు. మ్యాంగో అండ్ ఫుడ్ కలిపి తింటున్నారు, ఉట్టి మ్యాంగో కాదు కదా.
అని పెరుగున్న మామిడి పండు కాంబినేషన్ కదండి.
ప్రోబయాటిక్ కదా అది.
అది ప్రోబయోటిక్ అనుకుని తింటున్నాం పెరుగన్నం మామిడి పండు. బట్ అదేంటి ఆఫ్టర్ ఈటింగ్ కూరన్నం, పప్పన్నం, ఇంకా అప్పడాలు అన్నీ అయిన తర్వాత సో అలా పెరిగిపోతాయి calories.
అన్నీ అయిన తర్వాత. Exactly, something similar.
అది
So cultural గా మనం ఎవరికైనా ఇవ్వడం కూడా ఫుడ్ గిఫ్ట్ ఇస్తాం.
చాలా వండర్ఫుల్ పాయింట్ డాక్టర్ హరికిరణ్ గారు, because నేను కూడా నోటీస్ చేశాను. అండ్ ఇచ్చినప్పుడు మొహమాటం కొద్దీ తింటాం.
We can't throw it out.
అవును,
ఎట్లా పడేస్తాం with love, so you can't throw it out.
ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరైనా సర్వ్ చేస్తే కూడా ఒక స్వీట్, ఒక హాట్, మళ్ళీ టీలో రెండు స్పూన్లు షుగర్. అక్కడే ఇప్పుడు ఇప్పుడైతే ఇవాళ రోజుల్లో అవేర్నెస్ పెరిగిపోయి అక్కడ కనిపించిపోతుంది, అమ్మో అక్కడ ఒక కిలో వెయిట్ రెడీగా కంది ప్లేట్లో అని చెప్పి.
True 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 true
So yeah, very interesting observation. So మరి ఫుడ్ని ఫుడ్ ఉంచాల్సిన చోట చోటే ఉంచాలి, అంటే ఒక ఎనర్జీ సోర్స్ మాత్రమే మన బాడీకి అని తెలుసుకోవాలి.
yeah మీ హోమ్లో మీరు హెల్తీగా ఉన్నారని చేస్తే మీ ఫ్రిడ్జ్ చూసి చెప్పేస్తాం మనం.
Mm.
Open your fridge, we understand what is your home situation, what is your fridge typical గా ఏమేమి ఉన్నాయి.
Mm.
If your lot of quick quick carbohydrates వచ్చే చాక్లెట్స్ కానీ లోడెడ్ స్వీట్స్ కేక్స్ ఉంటే I understand whole home is source అదే కదా.
అవునవునవును.
That take what you're preserving will show what your home is like.
మీరు సిన్స్ బాడీ కాంటూరింగ్తో బాడీ మేనేజ్మెంట్తో వర్క్ చేస్తారు కాబట్టి వైట్ రైస్ నిజంగా విషమా?
ప్రొవైడెడ్ you work అండి. వైట్ రైస్ బ్యాడ్ కాదు. మనం వైట్ రైస్ ఎందుకు తినేవాళ్ళు అంటే వాడు పొలానికి వెళ్ళినప్పుడు మనం పండించేది కాబట్టి తినేవాళ్ళు తప్ప వాడు వర్క్ చేసేవాడు ఇమీడియట్గా తినేసి పనుకునేవాడు కాదు.
అవును అవును
వైట్ రైస్ తిని కూర్చుంటే it's as good as sugar కదా మనకు. But moreover your remove all the the top layer, all the vitamins, దాని పైదంతా మీకు బ్రాన్ వెళ్ళిపోయింది.
అవును
ఆ బ్రాన్ మళ్ళీ ఫిషరీస్కి వేస్తున్నాం, దాని నుంచి బిస్కెట్ చేసి మళ్ళీ అవే తింటున్నాం బ్రాన్.
ఉమ్. అవును
అందుకనే certain ways millets are better in దగ్గర. మిల్లెట్స్ మీరు you're not removing the top చేయలేం కాబట్టి they are at least దానివల్ల ఎనర్జీ స్పైక్ ఉండదు.
ఏం చేయలేం దాన్ని.
They absorb gets slowly compare to right rice కంటే మిల్లెట్, లేదంటే ఆప్షన్ ఆఫ్ బ్రౌన్ రైస్ అని చెప్తాం.
ఉమ్.
కల్చరల్గా మనం ఈరోజు ఒక్కసారి I can't say that staple food ని తీసేయలేము,
కానీ క్వాంటిటీ తగ్గించుకోవాలి, దాని ఫామ్ తగ్గించుకోవాలి.
తాగించుకోవాలి. Night morning hours let's say you take one meal with white rice, night time try to avoid white rice, take some protein and fiber as a source.
ఈ ప్రోటీన్ ఆర్గ్యుమెంట్ కూడా నాకు తెలుసుకోవాలంది డాక్టర్ హరికిరణ్ గారు, because protein one gram per body weight అంటారు, one K G of body weight అంటారు. So what you think?
Provided how much your body is able to absorb. ఇప్పుడు మళ్ళీ there is a theory, మీరు ఎంత తినండి, ఫైవ్ స్కూప్స్ తినండి మీరు, probably your body cannot absorb more than that unless you are working out severely. Body is demanding. అంటే మీరు హెవీ వర్కౌట్స్ చేస్తున్నారు అంటే ఎనబాలిక్ గా జిమ్కి వెళ్తున్నారు, మీ మజిల్ బాగా టేర్ అవుతుంది, రిపేర్ అవసరం. చైల్డ్ లో గ్రోత్ గ్రోయింగ్ ఏజ్ ఉంది, వాళ్ళ గ్రోత్ కి ప్రోటీన్. నార్మల్ పర్సన్ టిపికల్ గా లేడ్ బ్యాక్ ఉన్న పర్సన్ కి ప్రోటీన్ ఓన్లీ స్టాటిక్ వర్క్ చేస్తుంది, వెయిట్ కంట్రోల్ చేయడం తప్ప ప్రోటీన్ తోని
అవసరమే ఉండదు. దాని ప్లేస్ లో కార్బోహైడ్రేట్ వచ్చి కూర్చుంటుంది కాబట్టి చచ్చినట్టు ఇది తింటే గనక అది పోతుంది కాబట్టి ఆ విధంగా కొంచెం బెటర్.
ఫిల్లింగ్ ఎక్కువ,
ఫిల్లింగ్ ఎక్కువ, ఎక్కువసేపు పడుతుంది అరగడానికి, ఆకలి వేయదు తొందరగా, ఇన్స్టెంట్ షుగర్ అవును
అరగడానికి ఇన్స్టెంట్ స్పైక్ ఉండదు, గ్లూకోజ్ స్పైక్ ఉండదు కాబట్టి ఇన్సులిన్ రిలీజ్ అవ్వదు. సో దానివల్ల కొంచెం బెనిఫిట్స్ ఉంటాయి.
అవును.
డెఫినెట్ గా మీరు కనుక వర్కింగ్ పాపులేషన్ అయితే, అంటే you're able to walk down comfort అంటే కార్బ్స్ కి అబ్సల్యూట్ గా వేరు ఓకే అండి.
ఈ ఇప్పుడు వచ్చిన కొత్త బేరియాట్రిక్ సర్జరీస్ కావచ్చు, ఇలాంటి టెక్నిక్స్ అన్ని ఎంతవరకు అవి మంచి మార్గాలు అంటారు?
బిఎంఐ థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు, డైట్స్ ఆప్షన్ పాసిబుల్ కానప్పుడు, లేదంటే మల్టిపుల్ డైట్స్ చేసి వెయిట్ లాస్ అవ్వకపోతే అప్పుడు ఇంకా వేరే మార్గాలు లేవు. ఇప్పటికీ bariatric surgery is still gold standard for anyone above thirty five B M I ఉన్న వాళ్ళలో.
ఉమ్.
తర్వాత అందులో ఇప్పుడు technique technology wise better techniques వచ్చినాయి. ముందు స్లీవ్ గ్యాస్ట్రెక్టమీ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎంజీబీ అని మినీ గ్యాస్ట్రిక్ బైపాస్ అని ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
ఉమ్.
బెలూన్స్ అవి వచ్చిపోయాయి. People still use it but they are not so successful.
ఉమ్.
తర్వాత లేటెస్ట్ గా ఇప్పుడు వచ్చిన జిఎల్పి వన్ ఎగోనిస్ట్ అంటారు, మన రైబల్సస్ కానీ మోన్జారో కానీ ఇంజెక్షన్స్ కూడా మెడికల్ వచ్చిన తర్వాత సర్జరీస్ కొంచెం తగ్గాయి ఇప్పుడు.
అదే ఇంజక్షన్లు.
గ్లోబల్ గా కూడా people are young, specially young population లో సర్జరీస్ ప్రిఫర్ చేయకుండా they are preferring these medications.
కానీ అసలు అంత లావ్ అవ్వడానికి మనకి చాలా మంది ఐకన్స్ ని చూసాం, పాపులర్ పీపుల్, వాళ్ళు బాగా లావ్ అయిపోతూ ఉంటారు. ఫుడ్ ఒక్కటే కారణం అంటారా, లేక వాళ్ళకి జెనెటిక్ గా కూడా ఏమైనా ఉంటుందా అంత లావ్ అవ్వడానికి?
జెనెటికల్ ప్రిడిస్పోజిషన్ ఉంటుంది ఖచ్చితంగా. But now we realize that epigenetics అంటాం, అంటే మన లైఫ్ స్టైల్ కూడా sixty to seventy percent contribute చేస్తుంది. Thirty percent I would say genetics.
Genetics.
But genetics కి హండ్రెడ్ పర్సెంట్ మనం మా గ్రాండ్ ఫాదర్ లా ఉన్నారు నేను లా ఉంటాను అంటే కుదరదు. Your life style definite గా can overpower it and rewrite your gene coding.
అంతే. ఓహో, కాబట్టి మన లైఫ్ స్టైల్లో మనం ఏ వయసు నుంచి మొదలు పెట్టాలి అది అసలు?
Yeah, hundred percent. Let's say your tendency is high tendency high starting from food నుంచి మీరు if look at your food then start. అంటే మీరు యాక్టివ్గా యంగ్లో ఉన్నప్పుడు అన్ని ఎవ్రీథింగ్ గోస్ వెల్ అండి. మిడిల్ ఏజ్ వచ్చిన తర్వాత మీ మెటబాలిజం డెఫినెట్గా యాన్సెస్ట్రల్ నుంచి కొంచెం వెయిట్ పుట్ అనే లక్షణం ఉన్నప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి మీరు be cautious on the food and healthy activities. I would say exercise అని చెప్పను నేను, బీ యాక్టివ్ అంతే.
um. ఉమ్, ఉమ్.
అయినంత వరకు కూడా సెడెంటరీ కాకుండా యాక్టివ్ ఉంటే చాలు.
అదే అదే Liposuction as a second option నిజంగా అది వెయిట్ లాస్ కి పనికొస్తుందా, లేక ఫ్యాట్ ని కొంచెం తీసి రీడిస్ట్రిబ్యూట్ చేయడానికి, లేదు కొంత మరీ బల్జెస్ ఏరియాస్, టార్గెటెడ్ ఏరియాస్ మాత్రం పనిచేస్తుందా?
You have to mobilize your body. లైపోసక్షన్ ఐడియల్ బిఎంఐలోనే చేయాలి. మీరు ఒక సిక్స్టీ కేజెస్ ఉన్నారు అనుకోండి, మీరు ఇప్పుడు నైన్టీ ఉన్నారు, we cannot do liposuction for you. Sixty ఉన్న ఒక sixty seven sixty eight kgs ఉన్నారు, you're eligible for liposuction.
Liposuction చేస్తే కొంత తగ్గుతుందా వెయిట్?
వెయిట్ తగ్గరండి. ఒక మీరు బాడీ ఎంత లీన్ ఉన్నారు బట్ ఆర్మ్స్ ఒకటి లా ఉన్నాయి. Let's say మీ అది మీ మదర్కి, let's me grand mother కూడా ఉన్నాయి. సో ఆ పర్టికులర్ రీజన్లో జెనెటికల్ ఫ్యాట్ డిపో డిపాజిషన్ ఎక్కువ ఉంది అక్కడ. So body is trying to store more fat there.
అది మీ మీ కంట్రోల్ చేయలేరు.
అవును.
Some people have a higher hips, hips ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. అది జెనెటికల్ గా runs through the family members. So వాళ్ళకి మనం ఏంటంటే పర్టికులర్ ఎక్సెస్ ఫ్యాట్ ని డిపాజిట్ చేయడం కరెక్ట్ చేస్తుంది తప్ప it is never weight loss procedure.
Weight కొంచెం ఎక్కువ ఉన్న ముఖ్యంగా ఆడపిల్లలకి పెళ్లి చూపులు మొదలుకుని చాలా ఒక సోషల్ స్టిగ్మా కదండి. చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళ అమ్మాయి పెళ్లి లోపల ఇన్ని కిలోలు చిక్కాలి, తగ్గాలి అని చెప్పి కండిషన్స్ పెట్టడం అబ్బాయి వైపు వాళ్ళు, ఇలాంటివి వింటూ ఉంటాం. మీ దగ్గరకు అలాంటి కేసెస్ వస్తుంటారా?
జనరల్ గా న్యూట్రిషన్ కి అటెంప్ట్ చేసి జిమ్ న్యూట్రిషన్ ట్రై చేసిన తర్వాతనే మెడికల్ కి వస్తారండి. ఎందుకంటే అది కనుక ఫెయిల్ అయిన తర్వాతనే జనరల్గా we also take for the medical managements. Every one first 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 case సినారియోలో we generally give them lifestyle changes చెప్పి పంపించేస్తాం.
Mm, mm,
మనం కూడా మేబీ బాగా క్రేవింగ్స్ ఉన్నాయంటే కొంచెం అపిటైట్ సప్రెసెంట్ పెడతాం.
అది.
ఎక్స్ట్రీమ్ క్రేవింగ్స్ ఉంటాయి, ఎందుకంటే ఒకసారి రాంగ్ బ్యాక్టీరియా ఉంటాయి గట్లో. So we need to change the flora.
Oh.
Probiotics కూడా కొంచెం చేంజ్ చేసేసి, అంటే మీ బ్యాక్టీరియా is craving food.
అది రాంగ్ బ్యాక్టీరియా ఉందా లేదా ఎలా- ఎలా తెలుసుకుంటారు మీరు?
స్వీట్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి వాళ్ళకి, Abnormal sweet cravings, glucose driven కదా, bacteria also thrive on your same glucose.
ఓహో. అంతే కదా, అంతే అంతే. సో అలా టెండెన్సీస్ ని బట్టి కారణం ఏంటో, మూల కారణం ఏంటో పట్టుకుని దాని ముందు కరెక్ట్ చేస్తారు.
ఫస్ట్ ఏది అటెంప్ట్ చేయకుండా డైరెక్ట్ గా జంప్ అవ్వకుండా we'll try to understand their lifestyle, where they coming from. అది అర్థమైతే మనకు సొల్యూషన్ చాలా ఈజీ ఉంటుంది.
అయితే అదే లైక్ I mentioned, emotional గా చాలా మంది ఎఫెక్ట్ అయ్యి వస్తారండి అని అడుగుతున్నాను. అంటే because of-
hundred percent self esteem చాలా ఎఫెక్ట్ అయిపోతుంది పాపం.
ఆ, ఎలా వస్తారండి?
చాలా
Can you give me an example, ఒక కేస్ స్టడీ ఎవరైనా మీరు?
మీకు థర్టీ let's say మాకు I have known families ఉన్నాయి. The three four girls are not getting married, so they are almost reaching to twenty eight to thirty. వాళ్ళ పేరెంట్స్ అడగడం మొదలు పెట్టాను నేను, ఎందుకు పెళ్లి చేసుకోవట్లేదు అమ్మాయిలని. They are not confident on themself అండి. వాళ్ళ సింపుల్ గా రిజెక్ట్ చేస్తున్నారు మ్యారేజెస్ ని. వాళ్ళు చెప్పుకోరు. Same, they don't understand, they don't agree that we're obese. Parents తీసుకొచ్చిన తర్వాత then we counsel them చేసి ఇట్లా చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి మనకి ఇట్లా.
Hmm.
కొంతమందికి రిజెక్ట్ అయిపోతాయి two three marriages, they go into depression. I'm not fit for it, I rather be single, నేను సింగిల్ గా ఉంటాను, ఇంకా నేను పెళ్లి చేసుకోను. ఎందుకంటే మూడు రిజెక్షన్ పడిన తర్వాత psycho psychology of person will change.
అది అవును అంటే వెయిట్ వల్లే కదా ఎక్కువ రిజర్వ్.
Only weight, దాంతో ఇంకెక్కువ తింటుంటారు.
అంటే చెప్తారా అండి అది లావుగా ఉన్నారని?
ఓపెన్ రిజెక్షన్ అండి. ఇప్పుడు అవతల person other partner, let's male female both side అనుకోండి, ఇందులో రెండు జెండర్స్ ఈక్వల్.
ఉమ్.
ఓపెన్ గా మీ పిల్లోడు లావు ఉన్నాడో లేదా మీ పాప చాలా బాగా లావు ఉందండి, మీరు తగ్గిన తర్వాత మాట్లాడదాం అంటున్నారు.
అప్పుడు వెంటనే డిప్రెస్ అయిపోతారు.
సైకలాజికల్ పాపం కిల్ కదా అది. అంటే ఆల్ these days మీరు your me child మీరు ఒబీసా చూడలేరు. మీరు హెల్దీ అంటాం దాన్ని, మన తెలుగులో కొంచెం బొద్దు అంటారు, హెల్దీ అంటారు దాన్ని.
సో అక్కడి నుంచి మరి అందుకనే అంత ఇప్పుడు బాగా ఎంఫసిస్ పెరిగిపోయింది సోషల్ మీడియా వచ్చాక. మీరు చెప్పినట్టు స్క్రూటినీలో ఉన్న అందరం ఎక్కడ కూడా ఒక పావు కిలో అటు ఇటు అయినా, ఒక చిన్న ముడత వచ్చినా కూడా ఏంటి మారిపోయారని అడుగుతారు అందరూ. మరి ఇలాంటి పరిస్థితుల్లో కరెక్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయా? మీరు కరెక్ట్ చేసి వాళ్ళు ఎమోషనల్ గా ఎలా కరెక్ట్ చేశారండి?
వెయిట్ హండ్రెడ్ పర్సెంట్
Can you చెప్పండి ఒక.
డిపెండ్స్. అదే మేము చాలాసార్లు ఇప్పుడు రీసెంట్గా I have actress coming from Mumbai. తను పర్టికులర్ గా ఒక షూట్ లో రిజెక్ట్ అయింది తను.
ఒక యాక్ట్రెస్ కి?
యాక్ట్రెస్.
హిందీ యాక్ట్రెస్ అండి?
హిందీ, టాలీ రెండు చోట్ల ఉంటారు.
ఆ.
జనరల్ గా she was rejected for the shoot. అంటే she was appearing plump, she lost three four choices అట్లా. పాపం, she's not obese, but on the స్క్రీన్కి వెళ్ళేసరికి she appearing very huge. అంటే కెరీర్స్ కూడా ఒకసారి ఎఫెక్ట్ అయిపోతాయి ఈ path లో.
అలా పబ్లిక్ ప్రొఫెషన్ లో ఉన్నప్పుడు ముఖ్యంగా.
ఆ, అసలు you're on the screen. ఇప్పుడు అందరూ almost all of us are in kind of social situation. ఇంట్లో కూర్చొని చేసే అవకాశం ఎంతమందికి ఉంటుంది?
అంతే కదా, బయటకు వెళ్తే అందరూ మరీ IT job అయితే తప్ప.
You are been measured and assessed and judge judge ఈ మూడు జరుగుతాయి.
ఉమ్.
లిటరల్ గా కొలిచేస్తారు అందరు.
అవునండి, అవును, చాలా ఇది it's a very big thing you know
కనపడదు కానీ the one who is going through will understand this pain.
అయితే మీ దగ్గరకు వచ్చిన యాక్టర్స్ కి మీరు ఏం చేశారు ట్రీట్మెంట్?
అదే తనకి we understood his lifestyle. She had a cravings again.
తనకి క్రేవింగ్స్ ఉన్నాయి బాగా.
క్రేవింగ్స్, హై క్రేవింగ్స్ ఉన్నాయి కొంచెం. She was she's going through some P C O D issues, కొంచెం ఎమోషనల్ స్వింగ్స్ ఎక్కువ. So we stabilize her and we given some medical management with appetite suppressants పెట్టాం. తర్వాత జిఎల్పి వన్ స్టార్ట్ చేసాం. Three months she she's back, she's confident. She yesterday నాకు thank you note పంపించింది. She recently signed movie. So అట్లా మనకు we have three months, four months లో the life will start changing back.
ఇది అంటే ఈ జోన్ ఆఫ్ లైఫ్, ఈ అందంగా కనిపించడం, కరెక్ట్ వెయిట్ ఉండడం, మేనేజ్ చేయడం, బాడీని ఎప్పుడు కూడా అప్బీట్ గా మనం కనిపి అది ఎంత ఇంపార్టెంట్ అంటారు హరికిరణ్ గారు మీరు లైఫ్ లో?
As long as you're in the social life.
అవసరం.
సోషల్ లైఫ్లో or even in a marital life for that matter, your partner starts complaining, you may not be, మీరు హౌస్ వైఫ్ ఉండొచ్చు, you should not give chance to your partner to say that compare compare స్టేట్లో పెట్టేస్తాడు.
అవును, పెడతారు కదండి అది కూడా.
ఎందుకు పెట్టరండి? పెడతారు, నెంబర్ వన్. అండ్
అంటే ఇంట్లో ఆల్రెడీ పాపం బోల్డ్ చాకరీ చేస్తూ భార్య ఉంటే.
ఇప్పుడు ఏంటండి, your now today the చాకరీ ఉమెన్ కూడా తగ్గిపోయారు. అంటే ఇప్పుడు now you have machines today, man power ఉన్నారు. పీపుల్ are become generally కొంత వెల్తియర్ అయ్యారు.